త్రిత్వం తరువాత పద్దెనిమిదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఒకటవ అధ్యాయం ఏడు నుండి పన్నెండు వరకు, యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పది నుండి పదిహేడు వరకు, మార్కు శుభవార్త పదవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఏడు వరకు. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో మనమందరం క్షేమంగా ఉన్నాము. ప్రభు ఇచ్చిన ఈ క్షేమకరమైన జీవితాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమే ఉన్నాం. మన ఆధ్యాత్మిక జీవితం, మన ఈ లోకానుసారమైన జీవితం, ఈ రెండింటి యొక్క కలగలుపు మనలను పరమునకు చేర్చే విధంగా ఉండాలి. అలా చేర్చే ఈ క్రమంలో మనిషి అనేకమైనటువంటి పంతులు తొక్కుతూనే ఉంటూ ఉంటాడు. ఆయన తన జీవితాన్ని దేవుని యొద్దకు నడిపించటానికి రకరకాల మలుపులు, రకరకాల ప్రశ్నలు, రకరకాల ఆలోచనలు, తమ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, వీటన్నిటినీ దాటుకుని ఆధ్యాత్మిక స్థితిలో నెగ్గి ప్రభు దగ్గరికి చేరాలి. అలాంటి అత్యున్నతమైన బహుమానం పొందుటకు ఈరోజు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పరచుకున్న అంశము కొదువలేని జీవితం. కొదువలేని జీవితం. ప్రియులారా, ప్రస్తుతం ఉన్న కాంపిటేటివ్ వరల్డ్లో మనిషికి ఏదో ఒక కొదువ ఉంటూనే ఉంటుంది. ఎక్కువ ఇప్పుడు ప్రస్తుత దినాల్లో మనం చూస్తున్నాం, ఉద్యోగం లేదని కొంతమంది, వివాహం అవ్వట్లేదని మరో కొంతమంది, వివాహం అయితే పిల్లలు లేరని మరో కొంతమంది, పిల్లలుంటే వారికి సరైన భవిష్యత్తు లేదని మరికొంతమంది, వారి యొక్క ప్రతి విషయంలో ఉద్యోగం లేదని కొంతమంది, ఉద్యోగం ఉంటే ప్రమోషన్స్ లేవని, ట్రాన్స్ఫర్స్ లేవని, లేక వ్యాపారం లేదని, వ్యాపారం చేసే వారికి లాబడి లేదని, ఇంకా ప్రతి దానిలో కూడా చూడండి, ఎక్కడ చూసినా ఏ స్థితిలో చూసినా మనిషి ఏదో ఒక కొదువుతో బాధపడుతూనే ఉన్నాడు. ఈరోజు మనుషులందరూ కూడా రకరకాల కొదువులు కలిగి ఉన్నారు. ప్రియులరా, నీవు ఏ కొదువ నేను లేకుండా ఉన్నాను అని చెప్పలేని పరిస్థితిలో ప్రతి ఒక్కరూ కూడా ఉన్నటువంటి సందర్భాలు మనకి కనబడుతూనే ఉన్నాయి. ప్రియులరా, నీవు కొదువ లేని జీవితం జీవించాలని ఆశపడితే, కొదువ లేకుండా నీ జీవితాన్ని ముందుకు కొనసాగాలి, నేను ఈ లోక సంబంధమైన ఈ యొక్క అంతిమంగా నాకు ఏర్పరచబడినటువంటి ఆ గోల్ను నేను రీచ్ అయ్యి లోకానుసారంగా విజయాన్ని పొందుకుని పరమున చేరాలి అని అంటే కొదువలేని జీవితానికి నేను వెళ్ళాలి, కొదువలేని జీవితాన్ని నేను సంపాదించుకోవాలి, నా జీవితం ఆ విధంగా ఉండాలి అని నువ్వు ఆశపడినట్లయితే, ప్రియ విశ్వాసి, నువ్వు చేయవలసిన పనులు పాఠ్యభాగ ఆధారంగా క్లుప్తంగా మీకు కొన్ని విషయాలు నేను చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను.
ఈరోజు మనిషి అన్నీ పొందాలనుకుంటాడు, కానీ ఆ పొందటానికి ఏం చేయాలో అది చేయడానికే కష్టపడతా ఉంటాడు. కొదువలేని జీవితం నువ్వు జీవించాలి అని అంటే నువ్వు చేయాల్సింది నువ్వు దేవుడిని ఆశ్రయించాలి. కీర్తన మనం గనక చదివితే ముప్పై నాలుగు పదిలో ఆయనను ఆశ్రయించే వారికి, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువుగా ఉండనే ఉండదు అని వాక్యం చెప్తుంది. యాకోబు ఒకటి ఐదులో జ్ఞానం కొదువుగా ఉన్న యెడల నువ్వు దేవుడిని అడగాలి అని చెప్తా ఉంది. మనము దేవుణ్ణి అడగడంలో, ఆయన్ని ఆశ్రయించడంలో చాలాసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాం. అది అశ్రద్ధ వల్ల కావచ్చు, ఈగో వల్ల కావచ్చు, లేక ఒక రకమైన మందమరుపు, మందబాటి లాంటి బుద్ధి వల్ల కావచ్చు, నిర్లక్ష్యం కావచ్చు, ఏదైనా కానివ్వండి, అది ఏ కారణం చేతైనా కానీ చాలామంది ఒక సమస్య, ఒక కష్టము, ఒక అవసరత రాగానే మనుషుల వెనకాల పరిగెత్తే అంతగా దేవుని దగ్గరికి వారు వెళ్ళరు. మొదట మనుషుల దగ్గరికి వెళ్తారు, మొదట వారి ప్రయత్నాలు చేస్తారు, వారికి కావలసినవన్నీ అష్టకష్టాలు పడతారు. అన్నీ అయ్యాక జరగకపోతే అప్పుడు దేవుని దగ్గరికి వస్తారు. అది నిజమైనటువంటి విశ్వాసకు ఉండాల్సిన లక్షణం కానే కాదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు నువ్వు నిజమైన విశ్వాసిగా కొదువలేని జీవితాన్ని జీవించాలి అని ఆశపడితే ఒక సమస్య, ఒక కష్టము, ఒక అవసరత వచ్చిన మరుక్షణమే నీకు దైవం గుర్తు రావాలి. ఆయనను ఆశ్రయించడం నేర్చుకోవాలి. ఆయనను అడగడం అడగడం అంటే ఏదో మామూలుగా సాదాసీదాగా అడగడం కాదు, ఆయనకు అనుకూలంగా అడగడం, నీకు అనుకూలంగా అడగడం కాదు, దేవునికి అనుకూలంగా అడగడం. పాత నిబంధన పాఠ్యభాగంలో సొలొమోను జీవితాన్ని గనక దినవృత్తాంతాల రెండో గ్రంథం ఒకటో అధ్యాయం ఏడు నుండి పన్నెండు కానీ, రాజులు మొదటి గ్రంథం మూడో అధ్యాయం నాలుగు నుండి పదమూడు కానీ ఇదే పాఠ్యభాగం రిపీటెడ్గా వ్రాయబడ్డది. రెండు పాఠ్యభాగాలు కనుక రెండు చోట్ల మనం చూడగలిగితే సొలొమోను రాజు అయిన వెంటనే ఆయన చేసిన పని ఏంటి? దేవుని దగ్గరికి వెళ్ళాడు. కారణం, నా వయసు చిన్నది, రాజ్యం పెద్దది, నేను ఎలాగ పరిపాలించాలి? దేవుడిచ్చిన ఈ అధికారాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సొలొమోను చేసిన పని, తనకి జ్ఞానం కొదువుగా ఉంది అని గ్రహించి ఆ కొదువైనది ఎవరు తీర్చగలరో అది తెలుసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అడగడం ప్రారంభించాడు. అది ఎలా అడిగాడు? రాజులు మొదటి గ్రంథము మూడో అధ్యాయము నుంచి మూడో అధ్యాయం నాలుగు నుండి పదమూడు వచనాల భాగంలో మీరు చూస్తే అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది, సొలొమోను ప్రార్థన దేవునికి అనుకూలమాయెను. అంటే నువ్వు అడిగే కొదువుగా ఉన్నది ఏదైతే ఉన్నదో అడిగావో అది దేవునికి అనుకూలమై ఉండాలి.
అందరికీ ఐఫోన్ ఉంది, నాకు ఐఫోన్ లేదని నాకు ఐఫోన్ కావాలి ప్రభువా, నాకు బెంజు గారు కావాలి ప్రభువా, నాకు స్విస్ బ్యాంక్లో అకౌంట్ కావాలి ప్రభువా, నాకు ఒక హెలికాప్టర్ కావాలి ప్రభువా, ఇట్లాంటివి కాదు. అది కొదువు అనుకోదు, అది అది కొదువు అనబడదు, అది లగ్జరీ. దేవుడు అందుకే అన్నాడు, అవసరాలు తీరుస్తానన్నాడు, లగ్జరీస్ కాదు. అది నీకు ఖచ్చితంగా ఒకవేళ అవసరం అనుకో, దేవుడు ఇస్తాడు. నీకు ఏది అవసరమో అది ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఆ సమయానికి నీకు అది అవసరమైతే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అది ఎంత లగ్జరియస్ ఐటమ్ అయినా అది నీకు అవసరం, అది నీకు కొదువుగా ఉంది, అది ప్రభు అనుగ్రహిస్తాడు. అది నీకు అవసరం లేనప్పుడు అది ఎంత చిన్నదైనా అది ఎంత పెద్దదైనా దేవుడు నీ దగ్గరికి అది రానివ్వడు, అది రావడానికి ఇష్టపడ్డు. అది తెలుసుకోవాలి ముందు. సొలొమోను అది ఎరిగాడు. నాకు ఇప్పుడు జ్ఞానం కావాలి, డబ్బు కాదు, ఆస్తిపాస్తులు కాదు, ఐశ్వర్యం కాదు కావాల్సింది నాకు. నాకు కావాల్సింది ఏంటి? జ్ఞానం. ఆ కొదువును ఎరిగి దేవుడిని అనుకూలంగా అయినటువంటి ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఈరోజు నీవు నేను నేర్చుకోవాల్సింది, మనం ఆయన ఆశ్రయించడం నేర్చుకోవాలి. దేవుణ్ణి ఆశ్రయించి ఆయనకు అనుకూలంగా అడగడం నేర్చుకోవాలి. దేవుణ్ణి ఆశ్రయించే వాడికి ఏ మేలు కొదువే ఉండదు. సొలొమోను దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవునికి అనుకూలంగా ప్రార్థించాడు కాబట్టి తన జీవితంలో గొప్ప మేలును పొందుకోగలిగాడు. రెండవది, మనము ఏ కొదువ లేని జీవితం జీవించాలి అంటే ఓర్పు కలిగి క్రియను కనబరచాలి. క్రియారూపకమైనటువంటి ఓర్పు, ఆ ఓర్పు కొనసాగింపబడాలి. ఓర్పు కలిగి క్రియను కనబరచుట. అలా చేసిన వారి జీవితంలో ఎటువంటి కొదువ ఉండదు. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయము నాలుగవ వచనాన్ని కనుక మనం చదివితే, మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను ఏ విషయములోనైనను కొదువలేని వారినై ఉండునట్లు. మీరు కొదువలేని వారుగా ఉండాలి అని అంటే ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఈ లక్షణం కలిగి ఉండాలి మనం. మొదటి దేవుణ్ణి ఆశ్రయించడం అయితే, రెండవది ఓర్పు, ఆ ఓర్పు తన క్రియ కొనసాగింపు చేయాలి. చాలామంది క్రియ ఉండదు, ఓర్పుతో ఉన్నట్టుగా ఉంటారే కానీ వారిలో క్రియ ఉండదు. లేకపోతే కొంతమంది మాటలు మాట్లాడతారు కానీ క్రియ ఉండదు. అదే పత్రిక భాగము రెండవ అధ్యాయములో, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పది నుండి పదిహేడు వచనాల్లో మనం చదువుతున్నప్పుడు అక్కడ అంటాడు కదా ప్రభు, నా సహోదరులారా, పద్నాలుగవ వచనం, క్రియలు లేనప్పుడు ఎవడైనా తన విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతనికి రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరుడైన దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకునుడి, తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమగును. చూసారా పిల్లరా, మన ఓర్పు క్రియతో కూడిందిగా ఉండాలి. క్రియ లేనటువంటి విశ్వాసము అది మృతమవుతుంది. అదే విషయాన్ని ఇక్కడ యాకోబు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అది క్రియ లేనటువంటి విశ్వాసము, క్రియ లేనటువంటి ఓర్పును కనబరిచినటువంటి వాడు ఒక యవనస్తుడు, ఒక యవనస్తుడైనటువంటి అధికారి. మత్తయి సువార్త పదో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఏడు కానీ, సారీ మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేను నుండి ఇరవై ఏడు కానీ, మత్తయి పంతొమ్మిది ఇరవై వచనంలో కానీ, లూకా పద్దెనిమిది ఇరవై రెండు ఆ వచనాలన్నిటిలో కూడా మీరు చూస్తే ఒక అధికారి ఒక చోట మార్కు సువార్తలో ఒకడు, మత్తయి సువార్తలో యవనస్తుడు, లూకా సువార్తలో అధికారి అని రాయబడ్డది. ఈ మూడిటిని మేళవించి మనం ఏమనుకోవచ్చు అంటే ఒక అధికారి అయిన యవనస్తుడు. ఒక అధికారి అయినటువంటి యవనస్తుడు యేసుప్రభు దగ్గరికి వచ్చి, నేను నిత్య జీవానికి వారసుడు అవటకు ఏం చేయాలి? ప్రభు చెప్పాడు, నీకు ఒకటి కొదువు ఉంది. చూసారా, ఇక్కడ కొదువు అనేది కనబడతా ఉంది. నిత్య జీవంలోనికి ఈ లోక సంబంధంలో కొదువు లేని జీవితం జీవించి నిత్య జీవాన్ని వారసులు అవటానికి ప్రారంభంలోనే చెప్పాను. వెళ్ళాలి అని అంటే మన కొదువులన్నీ తీసేసుకోవాలి. అవన్నీ వేటిల్లో పోతాయి? మొదటిది, మన జీవితంలో దేవుణ్ణి ఆశ్రయించే వారికి కొదువు ఉండకుండా ఉంటుంది. రెండోది, ఓర్పు క్రియను కొనసాగింప చేయాలి. క్రియాపూర్వకమైనటువంటి జీవితము మనం జీవించాలి. క్రియలలో మనం చూపించాలి ఏదైనా విశ్వాసం కానీ, ఓర్పు కానీ, ఏదైనా కానీ. మాటల్లో మాటలు కోటలు దాటుతాయి అంటారు, పనులు చేతలు గడప కూడా దాటమంటారు. ఒకవేళ మనం చేసే పనులు అది క్రియలలో లేకపోతే అది మృతము అని భక్తుడు చెప్తున్నాడు. ఇక్కడ యవనస్తుడు వచ్చి నిత్య జీవంకి వెళ్ళాలని ఉంది ప్రభు అని అంటున్నాడు. కానీ ఆ నిత్య జీవానికి వెళ్ళాలనే కోరిక అతనిలో ఉంది. కానీ ప్రభు నీకు ఒకటి కొదువుగా ఉంది, నువ్వు యవనస్తుడుగా ఉన్నావు, నీకు ఉన్నదంతా ఆస్తినంతా అమ్మి బీదలకి చప్పుడు నన్ను వెంబడించంటే అతను మిగులు ఆస్తిపరుడు కనుక ఆ ఆస్తిని అమ్మలేక యేసుప్రభుని వదిలిపెట్టేసుకున్నాడు. అంటే నిత్య జీవాన్ని వదిలేసుకున్నాడు. అశాశ్వతమైన ధనం కోసం శాశ్వతమైన జీవాన్ని కోల్పోయాడు యవనస్తుడు. క్రియ లేదు అక్కడ. మాటలున్నాయి, నీకోసం నేను ఏమైనా చేస్తాను, నీకోసం అది చేస్తాను, ఇది చేస్తాను చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఆ పర్టికులర్ పాయింట్ వచ్చేసరికి, ఆ సమయం వచ్చేసరికి ఎవరు కనబడరు మనకి.
ప్రియులరా, క్రియ క్రియాపూర్వకమైన జీవితం, అది ఓర్పులో కానీ విశ్వాసంలో కానీ దేనిలో కానీ క్రియ అనేది ఖచ్చితంగా మనము కలిగి చూపించాలి. అలా క్రియలో మనం ముందుకు వెళ్ళగలిగినప్పుడు, క్రియారూపకమైనటువంటి ఓర్పును మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో కొదువు లేకుండా దేవుడు చేస్తాడు. కానీ యవనస్తుడు క్రియ లేదు గనక అతడు ఆ కొదువును అలాగే ఉంచేసుకున్నాడు. అదే అక్కడ క్రియ యేసుప్రభు చెప్పినట్టుగా క్రియ ప్రకారంగా చేస్తుంటే అతడు ఆ కొదువును తీసేసుకుని ప్రభు రాజ్య వారసుడై ఉండేవాడు. ప్రియులారా, ఈరోజు క్రియ లేనటువంటి విశ్వాసాన్ని, క్రియ లేనటువంటి ఓర్పును, క్రియ లేనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నామేమో. Let us examine ourselves. మాటలు కాదు, యవనస్తుల్లా మాటలు చెప్పి ఆ సమయం వచ్చేసరికి, ఆ పని చేయాలనేసరికి ఆ చిన్నబుచ్చుకుని వెనుదిరిగి వెళ్ళిపోతున్నామేమో. అప్పుడు నువ్వు కొదువలేని జీవితాన్ని జీవించలేవు, ఆ నిత్య జీవాన్ని వారసులుగా కాలేవు. కొదువలేని జీవితం నీకు కావాలి అని అంటే మొదటిగా ఆయన ఆశ్రయించు, రెండోది క్రియారూపకమైన జీవితాన్ని కలిగి జీవించు, మూడవదిగా క్రియ మన జీవితంలో ఎంత గొప్ప కార్యం చేస్తుందో అలాంటి క్రియ లేనటువంటి వారు జీవితాల్లో అదే రీతిగా దేవుని కోల్పోతారు అనేటి యవనస్తుణ్ణి బట్టి మనం తెలుసుకున్నాం. చివరిగా మూడో విషయము, కొదువలేని జీవితాన్ని మనం పొందుకోవడానికి, కొదువలేని జీవితాన్ని మనం నిత్య జీవంలో సంపాదించుకోవడానికి ఆశ్రయించాలి యేసు ప్రభుని. రెండోది క్రియారూపకమైనటువంటి జీవితం, అది ఓర్పులో కానీ విశ్వాసంలో కానీ కలిగి ఉండాలి. ప్రతివానిలో ప్రతిదానిలో మనం క్రియారూపకంగా ఉండాలి. మూడోది భయభక్తులు కలిగి ఉండాలి. భయము భక్తి కలిగి జీవించాలి. అలా భయభక్తులు కలిగి ఉన్న వారి జీవితాల్లో ఏ కొదువ ఉండదు. చూడండి, చాలా స్పష్టంగా వాక్యంలో మనం చూస్తే కీర్తనకారుడు అంటాడు, సంకీర్తన ముప్పై నాలుగవ సంకీర్తన తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి, ఆయన యందు భయభక్తులుంచు వానికి ఏమీయూ కొదువలేదు. ఆయన యందు భయభక్తులుంచు వారికి ఏమీయూ కొదువలేదు. మొదటిది ఆయన మనం ఆశ్రయించడం అయితే, రెండోది క్రియ అయితే, అది అది విశ్వాసంలోనైనా ఓర్పులోనైనా మనం చేసే పనుల్లోనైనా దేనిలోనైనా సరే క్రియను కనబరచాలి. ఆది అపోస్తులు సంఘము వారి క్రియలతోనే చేశారు గనక వారిలో ఎవరికి కూడా ఏది కొదువై ఉండలేదు. అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాము, వారి క్రియలతో చేశారు కాబట్టే వారి జీవితంలో అలా అందరికీ వారి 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 అక్కర కొలది వారి పంచిపెట్టిరి, క్రియలలో కనబరిచారు కనుక అక్కడ ఎవరికి కూడా ఏది కొదువు లేకుండా ఉన్నారు. ప్రతి వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టారు కనుక వారిలో ఎవరికి కొదువ లేకపోయాను. చూసారా, క్రియారూపంగా చేశారు. ఆ క్రియను మనం కనబరచాలి. మూడోది ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అట్టి వారి జీవితంలో గొప్ప మేలును వారు చూస్తారు. యాకోబు పత్రికను రాసిన యాకోబుని గురించి కనుక మనం ఆలోచన చేస్తే ఆయన యేసుప్రభు వారి యొక్క సహోదరుడు. అసలు యాకోబుని గురించి మనం కొద్దిగా గ్రంథకర్తను గురించి ఆలోచన చేస్తే యాకోబులు పరిశుద్ధ గ్రంథంలో, నూతన గ్రంథంలో నలుగురు కనబడతారు మనకి. ఆ నలుగురిలో యూదా అను శిష్యుని తండ్రి అయిన యాకోబు కనబడతాడు, అల్ఫయి కుమారుడు కనబడతాడు, పన్నెండు శిష్యుల్లో ఒకడైన యాకోబు, జెబెదయి కుమారుడుని యోహాను సహోదరుడైన యాకోబు, యేసు సహోదరుడైన యాకోబు. మనము ఈ ఈ నలుగురు యాకోబుల్ని గనక మనం చూస్తే వీరిలో నాలుగవదిగా చెప్పబడిన వారు మత్తయి సువార్త పదమూడు అధ్యాయము యాభై ఐదులో, మార్కు ఆరు మూడులో, గలతీ ఒకటి పంతొమ్మిదిలో, ఆ తర్వాత కాలమున యెరూషలేము ఆ సంఘస్తంభములో ఒకనిగా ఎంచబడినట్టుగా లేఖన భాగాలు చెప్తున్నాయి. అపోస్తల కార్యాలు పన్నెండు పదిహేడు, పదిహేనవ అధ్యాయం పదమూడు నుండి ఇరవై ఒకటి ఆ భాగాలన్నీ గలతీ రెండు తొమ్మిది పన్నెండులో కూడా మనం చూస్తాం. యాకోబే పారంపర్య నమ్మిక చొప్పున ఈ గ్రంథాన్ని రాసినట్టుగా చరిత్రకారులు చెప్తా ఉన్నారు. యాకోబు యోసేపుకు మొదటి వివాహమందు జన్మించిన వాడని యేసు సహోదరునగును కొందరు అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని కనపరిచినటువంటి వారిని మనము ఆ ఆయా పుస్తకాల్లో దాన్ని మనం చూస్తాము. అయితే యేసు ప్రభువుని విశ్వసించని వారిలో కూడా ఈయన ఉన్నాడు. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదని యోహాను సువార్త ఇక్కడ చాలా స్పష్టంగా రాస్తాడు. అయితే తర్వాత కాలంలో యాకోబు ఎలాగ తన జీవితాన్ని మార్చుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే దేవుని యందు ఎంతగానో యేసు ప్రభువుని తన సహోదరుడి కాకుండా దేవునిగా అంగీకరించి నేను ఆయనకు దాసుడని అంటాడు యాకోబు మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదివితే. క్రీస్తు శకం అరవై రెండులో హతసాక్షిగా మరణించినట్లు జోసీఫస్ అనే చరిత్రకారుడు చెప్తా ఉన్నాడు. ప్రియులరా, అతడు హతసాక్షి అయ్యాడు క్రీస్తు కొరకు. అతడు దేవుని యందు ఎంత భయ అచంచలమైన భయభక్తులు కలిగి ఉన్నాడు అని అంటే ప్రభువుని నమ్మినటువంటి చెదిరిన వారిని మళ్ళీ తిరిగి తీసుకురావడానికి క్రియారూపకమైన విశ్వాసాన్ని గురించి ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన ప్రభు కొరకు హతసాక్షిగా మారిపోయాడు. అంత భయభక్తులు దేవుని యందు కలిగి ఉన్నాడు కాబట్టి జీవగ్రంథంలో అతని పేరు రాయబడ్డది. ప్రియులారా, మన జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారు ఆధ్యాత్మికంగా ఏ మేలు కొదువై ఉండదు. శారీరకంగా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ఏలియాని కానీ ఎలీషాని కానీ మనం చూస్తే వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు లోకరీతిగా జరిగినట్లుగా మనం చూస్తాము. ఏలియాకు దేవుడు కాకోలం చేత ఆహారాన్ని పంపించాడు. దేవుని చేత దేవుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి ఏలియాకు ఆహార విషయంలో ఏ కొదవ లేదు.
అలా అనేక మంది భక్తులు మనం చూస్తాము. విశేషంగా ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో పద్నాలుగవ కీర్తన వ్రాసినటువంటి ముంగమూరి దేవదాసు అయ్య గారికి జీవితాన్ని కనుక చూస్తే, నాకేమీ కొదువా నాథుడుండా అని కీర్తన రాశాడు. ఆయన తూర్పుగోదావరి జిల్లా జేగురుపాడు గ్రామము పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించారు. తండ్రి యోనా, తల్లి సత్యావతి, లూథరన్ సంఘ సభ్యులు వీళ్ళు. ఆయన లూథరన్లోనే ఆయన సాంప్రదాయబద్ధంగా పెరిగి ఆ తర్వాత ఆయన బయటకు వచ్చి బైబిల్ మిషన్ ఏర్పాటు చేశారు. ప్రియులరా, ఆయన చనిపోయిన తర్వాత బైబిల్ మిషన్ ఎంతగా అభివృద్ధి చెందిందో ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాము, సజీవ సాక్ష్యంగా కనబడుతుంది. ఆయన జీవితం అంతా కూడా ఆయన చెప్తాడు ఆ కీర్తనల పద్నాలుగు కీర్తనలు, నాకేమీ కొదువా. ఎన్నో కీర్తనలు ఎన్నో కీర్తనలు ఆయన రాశారండి. కొన్ని వందల కీర్తనలు ఆయన రాశారు. సుదీర్ఘమైనటువంటి చరణాలున్న కీర్తనలు రాశారు ఆయన. క్రీస్తు ప్రభుని పునర్వుక్తులు అనేటువంటి సంకీర్తనకు నూట ముప్పై ఆరు చరణాలు, అంత పెద్ద కీర్తన ఆయన రాశాడు. నాకేమీ కొదువా, పట్టుపాట అనేటువంటిది ఒకటి ఉంది, ఇరవై ఎనిమిది చరణాలు ప్రతి చరణాలు కలిగినటువంటి పాట అది. అలాగా దేవుని కొరకు ఎంతగానో వాడబడినటువంటి ఆయన నాకేమి కొదువా నాదూడుండా అనేటువంటి కీర్తన నిజంగానే ఆయన జీవితంలో ఏ కొదువ లేకుండా దేవుని కొరకు తన జీవితం అంతటిని సర్వస్వాన్ని త్యాగం చేసి దేవుని కొరకు ఆయన జీవించాడు. పంతొమ్మిది వందల అరవైలో ఆయన చనిపోయినప్పుడు యావత్ ఆంధ్ర ఒకటే కాదు, దేశమంతా ఆయన వైపు చూసింది. అంతగా ప్రభు పరిచర్య ఆయన చేశాడు. పౌలు కూడా అదే అంటాడు, నేను ఏదో కొదువున్నట్టు నేను అడగట్లేదు, కానీ నేనున్నటువంటి స్థితిలో సంతృప్తిగా నేను ఉంటున్నాను. ఫిలిప్పీ సంఘంతో ఆయన మాట్లాడుతున్నాడు. దేవదాస్ అయ్య గారు చేసినటువంటి పరిచర్య, ఆయన జీవితం, ఆయనకి ఏ కొదువ లేకుండా దేవుడు చాలా అద్భుతంగా ఆయన్ని చూశాడు. కారణం దేవుని యందు ఆయన భయభక్తులు కలిగి జీవించటమే. ఈరోజు నీ జీవితంలో కొదువు లేని జీవితం నువ్వు జీవించాలి, కొదువు లేకుండా నేను ఉండాలి అని అనుకుంటే ఆయనను ఆశ్రయించు, క్రియారూపకమైన జీవితం కలిగి ఉండు. అది ఓర్పులోనైనా, విశ్వాసంలోనైనా, ఇతరులకు ప్రేమను పంచడంలోనైనా క్రియారూపకంగా ఉండు. మూడోదిగా చివరిగా భయభక్తులు కలిగి ఉండు. అలా ఉన్నటువంటి వారి జీవితాలు ఎంతో ఆశీర్వదింపబడ్డాయి. దేవుడు నిన్ను నీ జీవితాన్ని ఏ కొదువ లేకుండా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, గొప్ప దేవ, మా బిడ్డల జీవితంలో తండ్రి లోకానుసారమైనటువంటి దుర దుర అభిమానాలు ఏ కొదువ లేకుండా బిడ్డలను ఆశీర్వదించండి. లోకరీతిగా వారికి ఉన్న ఆశలను నెరవేర్చండి. తత్ఫలితంగా ప్రభు నిత్య జీవానికి వారసులవుటకు బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.